హైదరాబాద్ నగరంలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూముల రక్షణ కోసం ఏర్పాటైన HYDRAA వ్యవస్థ అక్రమ నిర్మాణాలపై దూకుడు చూపిస్తోంది. FTL పరిధిలో ఉన్న నిర్మాణాలపై పేద, ధనిక అనే తేడా లేకుండా కఠిన చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో ఓవైసీ కుటుంబానికి చెందిన ఫాతిమా కాలేజ్ కూడా టార్గెట్ లోకి వచ్చింది. సకలం చెరువు వద్ద నిర్మించబడిన ఈ కాలేజీని కూల్చివేయాలనే యత్నం HYDRAA మొదలుపెట్టిన అధికారులు తర్వాత వెనక్కి తగ్గారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ నాయకులు ఈ అంశంపై హైడ్రాపై ఘాటుగా స్పందిస్తున్నారు. పేదోళ్ళకి ఒక న్యాయం, ఓవైసీలకి ఇంకో న్యాయమా అంటూ కమిషనర్ రంగనాథ్ మీద మండిపడుతున్నారు. ఈ వాదనల నేపథ్యంలో HYDRAA కార్యాలయం తాజాగా స్పష్టత ఇచ్చింది. ఫాతిమా కాలేజీని తొలగించాలని గత సెప్టెంబర్ లోనే నిర్ణయం తీసుకున్నామని, కానీ కొన్ని సామాజిక కారణాల వల్ల వెనక్కి తగ్గామని HYDRAA అధికారికంగా ప్రకటించింది. ఈ కాలేజ్లో కేజీ నుంచి పీజీ వరకు చదువు చెప్పబడుతుందని, 10,000 మందికి పైగా ముస్లిం అమ్మాయిలు విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా ఫీజు లేకుండా పూర్తిగా ఉచిత విద్య అందించడమే లక్ష్యంగా ఈ సంస్థ పనిచేస్తోందని తెలిపారు. ఇలాంటి సామాజిక ప్రయోజనం కలిగిన విద్యా సంస్థను కూల్చడంపై మళ్లీ ఆలోచించాల్సిన అవసరం ఏర్పడిందని, అందుకే తాత్కాలికంగా చర్యలు నిలిపివేశామని పేర్కొన్నారు. కానీ ఇది MIM నేతల ఆస్తుల విషయంలో మాత్రం వేరే విషయమని, అక్కడ మాత్రం కఠినంగా వ్యవహరిస్తున్నామని స్పష్టం చేశారు.